విడిది కోసం విచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. మొదటగా doctor Rajendra Prasad, Sarvepalli Radhakrishna, Zakir Hussain, V V Giri, Fakhruddin Ali Ahmed, Neelam Sanjeev Reddy, Gyan Singh, Zail Singh, Venkataraman, Shankar Dayal Sharma, Narayanan, missile man A P J Abdul Kalam, first women president Pratibha Devi Singh Patil, Pranab Mukherjee, Ramnath Kovind, still Draupadi Murmu madam వరకు ఇక్కడ వింటర్లో విడిది కోసం వచ్చిపోతూ ఉంటారనమాట. అంతకుముందు ఇలా విజిటింగ్ అవకాశం లేకుండే, వచ్చిపోయిన తర్వాత మాత్రమే ఒక పది పదిహేను రోజులు మన రాష్ట్రపతి నిలయం విజిటింగ్ కోసం పబ్లిక్కి అవకాశం. శుభ సాయంత్రం. మన రాష్ట్రపతి నిలయంలో విచ్చేసిన పూజ్యులు, గౌరవనీయులు, ముఖ్యంగా గురువు గారికి, కళాసంధ్య ప్రోగ్రాంకు విచ్చేసిన తల్లిదండ్రులకి, విద్యార్థులకి మరియు మన రాష్ట్రపతి నిలయంలో తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగు భాష దినోత్సవ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా స్వాగతం తెలుపుకుంటున్నాము. వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా తెలుగు భాష దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా మనం గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి గురించి నాలుగు విషయాలు తెలుసుకుందాం. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు తెలుగు భాషను సులభంగా మాట్లాడేలా, అందరికీ అర్థమయ్యేలా మార్చాలనుకున్నారు. అప్పట్లో పుస్తకాలలో చాలా కష్టమైన తెలుగు పదాలు వాడేవారు. గిడుగు పంతులు ఆ భాషను సులభమైన భాషగా మార్చాలని ప్రయత్నించారు. ఆయన వాడుక భాష ఉద్యమం అనే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆయన్ను వాడుక భాష పితామహుడు అని కూడా అంటారు. అప్పటి నుండి ఆయన జయంతిని అక్టోబర్ ఆగస్టు ట్వంటీ నైన్త్న అంటే నేటి రోజున మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మన రాష్ట్రపతి నిలయంలో ఈ వేడుక నిన్నటి నుంచి ప్రారంభించాము. ఇది నెక్స్ట్ మంత్ తొమ్మిది వరకు ఉంటుందన్నమాట. దాంట్లో మీరందరూ పాల్గొనాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా గొప్పది. అమ్మ ప్రేమల స్వచ్ఛమైనది తెలుగు భాష. అమ్మ అనే పదానికి ప్రాణం పోసింది తెలుగు భాష. కన్న తల్లి లాంటి భాష తెలుగు భాష. తేనె కన్నా తీయనిది తెలుగు భాష. ముత్యాలాంటి అక్షరాల భాష తెలుగు భాష. తెలుగు భాష ఎంచుకో, తెలుగు భాషకు ఉన్న గొప్పదనం తెలుసుకో, తెలుగు భాష నేర్చుకో. అలాగే మన తెలుగు భాష దినోత్సవ సందర్భంగా మన రాష్ట్రపతి నిలయంలో విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా.
నేను జెడ్పిహెచ్ఎస్ కొంపల్లి పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను.
జెడ్పిహెచ్ఎస్ కొంపల్లి పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు శ్రీశ్రీ కవి అనే కవి కవి రాసిన కవితను మీకు వినిపిస్తాను. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ, కదం త్రొక్కుతూ పదం పాడుతూ మృదాంతరాలం గర్జిస్తూ ప పదండి ముందుకు వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం, దారి పొడుగునా గుండె నెత్తురు తర్పణ పోస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు గడిచి కోటలన్నిటినీ దాటండి, అడవులు కొండలు నదీ నదాలు ఎడారులా మనకడ్డంకి, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, మరో ఎ- ఎముకలు మళ్ళిన మ- కులారా రారండి, హరోం హరహర హరోం హరహర అని కదలండి. Thank you.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నెక్స్ట్.
నెక్స్ట్.
రావాలి. కమ్ అంజలి.
నేను పిఎంసి జెడ్పిహెచ్ఎస్ కొంపల్లో ఏడవ తరగతి చదువుతున్నాను. ఓహో మీరెక్కడికి ఓ చిన్న చీమలారా, ఏ సీమకు మీరే కెదరు, ఈ తీరున బారుగట్టు ఎక్కడికి ఎక్కడికి మీ సమూహం ఎక్కడికి, కయ్యానిక బియ్యానిక అయ్యారే మీరే గిట, ఒకరి వెనుక ఒకరు మిగుల ఉరిమితో పోయెదరు, ఎవరో మిమ్మును నడిపెడి ఇంగితజ్ఞులు ఇంతగనులు, ఎవరో ఒక నేత లేక ఇంత గట్టు దిట్టముగా మనుషులమే నడువలేము, మరి మీ పోకడ చిత్రము.
అందరికీ వినిపించాలనుకుంటున్నాను. అన్నపురాసులు ఒకచోట, ఆ ఆకలి మంటలు ఒకచోట, హంసతూలికలు ఒకచోట, అల అలసిన దేహాలు ఒకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం ఒకచోట, వాసిన నూనెలు ఒకచోట, మాసిన తలలు ఇంకొక చోట, కమ్మని చకిలాలు ఒక చోట, గట్టి దవడలు ఇంకొక చోట, కమ్మని చకిలాలు ఒక చోట, గట్టి దవడలు ఇంకొక చోట, బాహ్యబంధములు ఒక చోట, భావబంధములు ఒక చోట, కామిన వాంఛలు ఒక చోట, కౌగిలింతలు ఒక చోట, తనువులు ఉండేదొక చోట, తలుపులు ఉండేదొక చోట, కావ్యగానములు ఒక చోట, కావ్య పిపాసులు ఒక చోట. ధన్యవాదములు.
Super, thank you. Next అమ్మా.
హై స్కూల్ తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను దాశరథి గారు రాసిన కవిత్వం గురించి ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. కోటి తెలుగు కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరచుకున్నటి పరచుకున్నటి సరస్సు లోపల పరచుకున్నటి సరస్సు లోపల ప్రొద్దు ప్రొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కా కాంజాత వల్లి. వేయి స్తంభాల వేయి స్తంభాల గుడి నుండి వేయి స్తంభాల గుడి నుండి చేయి చా చేయి సాచి ఎ ఎరువుల్లో ఎరువు ఎరువుల్లో.
ఎస్ కొంపల్లి పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. శ్రీ శ్రీ కవి గారి కవితలను నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ, హీనంగా చూడు హీనంగా చూడకు దాని హీనంగా చూడకు.
పిహెచ్ఎస్ కొంపల్లి పాఠశాలలో ఏడవ తరగతి చదువుకుంటున్నాను. నేను కొరవి గోపరాజు గురించి చెప్పబోతున్నాను. కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కొరవి బసవరాజు. నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతం బింగల్ భీంగల్ ప్రాంతం వారు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారా మహారాజు రాణా మల్లన్న ఆస్థాన పండితుడు ఆస్థాన పండితుడు. ఈయన ఈయన జో ఈయన సందేశ్ జ్యోతిష్యంతో పాటు రాజ రాజనీతి, యో ఛందస్సు, యోగం, జ్యోతిష్యం జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణులు. అందరికీ సులభంగా అర్థమయ్యేటట్లు కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ శుభ సాయంత్రము. మనము తెలుగు భాష వారోత్సవాలు జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు మా పాఠశాల నుండి కొంతమంది విద్యార్థులను తీసుకొచ్చాము. వాళ్ళు కొద్దిగా కష్టం అనిపించింది వాళ్ళకి, కొంతమంది భయపడుతున్నారు. సరే, మొత్తం మీద అయితే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. మనకు ఈ తెలుగు భాషలో గిడుగు రామమూర్తి పంతులు మనం ఈ విధంగా ఇప్పుడు తెలుగు భాషను నేర్చుకుంటున్నాము అని అంటే గిడుగు రామమూర్తి పంతులు యొక్క కృషి ఫలితమే. లేదు అంటే అంతకు ముందుకు గ్రాంధిక భాషలో అసలు తెలుగు అయినా కూడా కఠిన పదాలు కఠినంగా ఉండేది. చదవ చదవాలంటేనే చాలామందికి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఆయన ఏ ఉద్యమం తీసుకొచ్చి వ్యవహారిక భాషా ఉద్యమం, ఆ వ్యవహారిక భాషలో అంటే మనం వాడుక భాషలో మనం ఇంట్లో ఏదైతే భాష మాట్లాడుతున్నామో అదే భాషలో మనము మనం చదువుకోవాలని ఒక ఉద్యమం తీసుకురావడము, దాని ఫలితం ఇప్పుడు మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఫలితమే మనం ఇప్పుడు పుస్తకాలలో చదువుకుంటున్నాము. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన కాళోజీ గారు జయంతిని మన తెలుగు తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ వారోత్సవాల్లో పాల్గొనడము మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Thank you madam, thank you so much. మా చిన్న gift madam, thank you so much madam.
ఇక కళాసంధ్యను మొదలెడదాం. కళాసంధ్యలో మధ్యలో తెలుగు భాష వారోత్సవాలు కూడా జరుపుకుందాం. ఓకే నాయకన్నా.
Thank you గురువు గారు. ఇప్పుడు కళాసంధ్యలో భాగంగా మనం ఈరోజు నర్తనం ఆర్ట్స్ నుంచి.
ఆనందనర్తన గణపతిం భావయే. ఆనందనర్తన గణపతిం భావయే. ఆనందనర్తన గణపతిం భావయే. ఆనందనర్తన గణపతిం భావయే. సదానందనర్తన గణపతిం భావయే. సదానందనర్తన గణపతిం భావయే. పరమానందనర్తన గణపతిం భావయే.
మిత్త ధిమిత్త కిట్ట ధీం త ధీం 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 తక్క దిమ్మి ధిమ్మి త ధిమ్మి త కిట్ట త ధీం త ధీం ధీం.
ధీం ధీం తక ధిమి ధిమి త ధిమి త కిట ధీం తక ధిమి ధిమి త ధిమి త కిట త ధీం త ధీం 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 తక ధిమి ధిమి త ధిమి త కిట త ధీం త ధీం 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 తక ధిమి ధిమి త ధిమి త కిట త ధీం త ధీం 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 తక ధిమి.
తకతో తకిట తక తకిట తరికిట తోం తకిట తకిట తాం తకిట తకిట ధీం తకిట తకిట తోం తకిట తకిట నం తద్ది తోం నం కిటక తరికిట తోం తకిట తరికిట తోం దిత్త కిటక తరికిట తోం.
రెడీయా?
నేను చెప్పొచ్చా?
లేదు. ఎనీవన్, ఎవరన్నా తెలుగులో రెండు వాక్యాలు.
Audience raise hand.
రెండే రెండు వాక్యాలు. ఓకే, మీ పేరు?
ఓకే, చప్పట్లు కొట్టాలి గట్టిగా,
మీ పేరు? శ్రీవాణి ఫ్రమ్. ఓకే,
ఆ, అందరికీ నమస్కారం. ఆ, తెలుగులో రెండు వాక్యాలు చెప్పాలని అన్నారు. కళాసంధ్య అనే ఈ తెలుగులోనే కళాసంధ్య అనే ఈ ఒక ఉన్నతమైన ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అందరూ మా నర్తనం ఆ, పాఠశాల పిల్లల తల్లిదండ్రులు అందరికీ చాలా అభినందనలు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
పోయింది కాబట్టి pen for you from Rashtrapati Bhavan. So Nilayam. Next రెడీగా ఉండండి. చాలా
త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోషిని ఘోషరతే ధనుజ నిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
Thank you అండి.